Welcome to my channel friends. Good morning అందరికీ. హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు అందరి కుటుంబ సభ్యులకి. ఈరోజు మంచి వీడియో తీయబోతున్నాను. బట్ ఏంటంటే టైంపాస్ వీడియో కాదు, నేను సెలబ్రిటీ కావడానికి కాదు, కోతుల ఆకలి తీర్చడానికి మంచి వీడియో తీయబోతున్నాను ఫ్రెండ్స్. కమాన్, ఒక అరటిపండు ఇద్దాం ఫస్ట్, చూద్దాం ఫ్రెండ్స్. చూడండి. Hey, no no, come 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 on friends, చూడండి. Hi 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 hi. The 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 the, come on, the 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 the, come come. ఏయ్, కొట్లాడద్దు. తీసుకో. ఏయ్, నడు, అటు నడు. ఎందుకు కొట్లాడుతురు? చూడండి ఫ్రెండ్స్, అవి ఎంత బాగా ఆకలితో ఉన్నాయి. అవి ఇట్లా కేసినా కానీ కొట్లాడుతున్నాయి. ఏయ్, కొట్లాడదని చెప్తలేనా? ఇది ఎవరు పడతారు? క్యాచ్. తీసుకో. కొట్లాడద్దు, నీకు కూడా ఇస్తా కదా. ఇగో అంజనా, అంజనా, ఇగో. ఏయ్, నడు నడు. ఇగో. ఏయ్, చల్. ఇంత కొట్లాడుతున్నాయి. ఏయ్, నీకు రాలే? ఇగో అమ్మా. నెక్స్ట్.
ఎవరు? ఏయ్, నడు. నీకు చెప్తే అర్థమైతలేదా? నడు అటు నడు. అయ్యో. ఏయ్. ఏయ్, కొట్లాడకురి. నీకు కావన్నా? ఇగో, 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 తీసుకో. రే, ఇస్తున్నా కదా, ఎందుకు? నీకు అమ్ములు, ఏదమ్మా? ఏయ్. కొట్లాడకురంటే. ఇగో, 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 ఇగో. ఇగో, ఇగో. అంజన్న, నువ్వు తిన్నావు కదా? ఏయ్, నువ్వు తిన్నావు కదా? వెళ్ళిపో అటు. వీళ్ళు తినలేరు కదా. చూడండి ఫ్రెండ్స్, నేను ఏదో సెలబ్రిటీ కావడానికి అని చెప్పేసి కోతులకి ఆహారం తీసుకురాలేదు. పాపం అవి ఎంత ఆకలితో ఉన్నాయి చూడండి. ఇగో, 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 ఇగో. అమ్మా, జజమ్మా. ఇగో. ఏయ్, వాళ్ళు అట్టని కొట్లాడతారు. ఇగో, ఇగో, తీసుకో, తీసుకో, నీ ముక్కల తొక్కు. తీసుకో, నువ్వు తీసుకో. నేను కొట్లాడితే మళ్ళీ ఒకసారి తీసుకురా కూడా తీసుకురా అని చెప్తున్నా. ఇవాడు పో, నువ్వు. ఇగో, ఇగో, తీసుకో, తీసుకో. ఎందుకు కొట్లాడుతుర్రు ఇద్దరు?
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇగో ఇవి ఎట్లా కొట్లాడుతున్నాయి. పాపం ఏమంటలేవు, అవి ఆకలి తీర్చినాం కదా, అక్కడ పెట్టేద్దాం. తీసుకో. ఇది నా బండి ఫ్రెండ్స్, చూడండి. తీసుకోరు ఇక, మీరే తీసుకోరు.